Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక శనివారము 13వ తారీఖున ఎలా ఉన్నాయి ధరలు అనేది తెలుసుకున్నాం. తెలుసుకుని సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి ఫ్రెండ్స్. అక్కడ తెల్లవారుజామున తీసి అమ్ముతారనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ వచ్చింది 150 నుంచి 300 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో 400 నుంచి 600 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో 1000 రూపాయలు, 1100, 1200 అయితే ఈరోజు టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూశారు కదా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.